Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను అని ఆపస్తంభం సూత్రం. అందుకని సీతను ముందు నడవమన్నాడు. ఆ తరువాత లక్ష్మణుడు, ఆ తరువాత తాను. సుమంత్రుడు తన చేతిని ఆలంబనంగా ఇచ్చాడు. రాముడు మందాకిని ప్రవేశం చేశాడు, స్నానం చేశాడు. బాధతోనే అన్ని తీర్థక్రియను చేసి ఒడ్డుపైకి వచ్చి సోదరులను వెనుక నుంచుకొని పిండ ప్రదాన క్రియ నిర్వహణ చేశాడు. మీకు దీన్ని ఆహారంగా ఇస్తున్నాం మహారాజా, దీన్ని మీరు గ్రహించండి. ఏ అన్నం పురుషుడవుతున్నాడో ఆ అన్నమే వాని దేవతలు అని పిండదానం చేసి భరతలక్ష్మణులు చెరోక చేయి పట్టుకొనగా చిత్రకూటారోహణం చేసి పర్ణశాల ప్రవేశం చేశాడు. ఈలోపుగా ససైన్యంగా సర్వజ్ఞులు ఆశ్రమానికి వచ్చారు. సర్వజనులు ఆశ్రమానికి వచ్చారు. కైకేయి మందరలతో కలిసి జనం బాష్పపూర్ణముఖుడైన రాముణ్ణి చూశారు. కొంతమంది ఆలింగనం చేసుకున్నారు, కొంతమంది అభివాదం చేశారు. అలా అందరూ దుఃఖంతో రామపరివేష్టితులయ్యారు. ఇంతలో వశిష్ఠ మహర్షిని ముందు పెట్టుకుని దశరథ భార్యలు వచ్చారు. అలా వస్తున్నప్పుడే ఆ ఏటిగట్టు మీద ఇంగుది పిన్యాకమైన పిండాలను చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు. కౌసల్యాదేవి దుఃఖించింది. చతురంతమైన భూమిని అనుభవించిన రాజు ఇంగుది పిండదానాలను ఎలా అంగీకరించగలడు? ఇలా దుఃఖపడుతూ ఆశ్రమ ప్రవేశం చేసి రామచంద్రుణ్ణి చూసింది. యుద్ధుడైన దేవతా స్వరూపంగా ఉన్నాడు. తల్లులందరూ ఆర్తలయ్యారు. రామచంద్రమూర్తి వారందరికీ పాదాభివందనాలు చేశాడు. అలాగే లక్ష్మణుడు నమస్కరించాడు. అలాగే సీతాదేవి నమస్కారాలు చేసింది. ఆవిడను కౌగిలించుకుని అందరూ దుఃఖించారు. కౌసల్యాదేవి మరీ బాధపడింది. ఎలాంటి వాళ్ళకి ఎలాంటి దుఃఖం? మహారాజు కూతురు, మహారాజు కోడలు, రాజపత్ని, అట్టి నీకు అరణ్య దుఃఖం. నీ ముఖాన్ని చూస్తే ఆ శోకాగ్ని నన్ను దహిస్తోంది. అరణి నుండి పుట్టిన అగ్ని ఆ కర్రనే దహించినట్లు నా మనసునే అరణి, అది వ్యసన రూపం. అందులో నుండి పుట్టిన అగ్ని ఆశ్రయాన్ని దహిస్తోంది, నా మనసును దహిస్తోంది అని దుఃఖిస్తోంది. ఇంతలో అగ్నిసముడు పురోహితుడు అయిన వశిష్ఠ మహర్షిని ఇంద్రుడు బృహస్పతిని వలె పాదాగ్రహణం చేసి తీసుకుని వచ్చి ఉపనివేశం చేశాడు. తాను కూర్చున్నాడు. ఆ తరువాత మంత్రులు, పురప్రధానులు, సైనికులు మొదలైన జనంతో కలిసి భరతుడు అన్నగారి సమీపంలో కూర్చుని ఉన్నాడు. ఊపోపవిష్ట, బాగా దగ్గరగా కూర్చున్నాడు. అలా దగ్గరగా కూర్చుని తపస్వి వేషంలోని తేజస్సుతో జ్వలిస్తున్న రామచంద్రమూర్తికి నమస్కారం చేసి బ్రహ్మదేవునకు ఇంద్రుడిలా కృతాంజలయ్యాడు. ఆ సభ మహాపురుషులు ఎలా ఉన్నారంటే అన్నదమ్ములు ముగ్గురు మూడగ్నుల్లా ఉన్నారట. అది అధర్వంలా ఉంది. అందరూ సదస్యులే. అటువంటి సభలో శ్రీరామచంద్రుడు భరతుణ్ణి అడుగుతున్నాడు, ఏ కారణం వలన వల్కాలు, కృష్ణజీనం, జటాధారణ చేసి ఈ అరణ్యానికి వచ్చావు అని అంటే భరతుడు చేతులు జోడించి, ఆర్యుడివైన నిన్ను విడిచిపెట్టి తండ్రి స్వర్గాన్ని చేరారు. నా తల్లి కైకేయి చేత నియుక్తుడనైన రాజు ఆత్మయశోహరణమైన ఈ పని చేశాడు. ఈ రాజ్యఫలాన్ని పొంది విధవయై శోకకర్మితమై మా అమ్మ మహాఘోర నరకంలో పడింది. నీ కారణంగా తిరిగి ఈ భూమి అవ్విధవ కావాలి. ఈ మంత్రాలతో కలిసి శిరసా నిన్ను యాచిస్తున్నాను. సోదరుడు, శిష్యుడు, దాసుడునైన నాయందు అనుగ్రహాన్ని చూపించు. ఈ రాజ్యం పితృపైతామహమైన సనాతనం కనుక ఈ మంత్రిమండలి మాటను కాదనకు అని భరతుడు శిరస రామపాదాలపై పడ్డాడు, రొప్పుతున్నాడు. రామచంద్రుడు లేవదీసి కౌగులించుకుని, నాయనా, నువ్వు సత్కుల ప్రసూతుడవు, సత్వసంపన్నుడవు, అంటే మనోనిగ్రహరూప బలం కలవాడవు, తేజస్వి, తపస్వివి, సత్యశ్రుతుడవు అని భావం. చక్కని శీలం కలవాడివి, రాజ్యాపహరణ రూపమైన పాపాన్ని నువ్వెందుకు చేస్తావు? నీ యందు ఏ దోషమూ లేదు. మనందరకు నీ అంత అయిన మహారాజే నన్ను వల్కాలు కృష్ణజీనాలతో వనవాసం చేయమని ఆజ్ఞాపించాడు. నేను తల్లిదండ్రుల చేత రాఘవ అరణ్యవాసం చేయరా అని ఆజ్ఞాపింపబడ్డాను. అంతేకాదు, నీ అయోధ్యలో ఉండాలి, నేను వల్కాధారినై దండకంలో ఉండాలి. ఇది ధర్మం. కనుక నాన్నగారు లోకగురువు, అందుకని నీకు కూడాను. కనుక తండ్రి ఇచ్చిన దాన్ని అనుభవించడానికి నువ్వు తగినవాడివి. 14 సంవత్సరాలైన తరువాత తండ్రి వలన నాకు వచ్చిన రాజ్యాన్ని నేను పొందుతాను. ఇలా మాట్లాడుతూ ఉంటే చీకటి పడింది. అందుకని సంభాషణ చాలించారు. ఆ రాత్రి భరతుడు దుఃఖంతోనే గడిపాడు. తెల్లవారింది. అందరూ మందాకినిలో స్నానం చేశారు. హోతమును జాప్యమును పూర్తి చేసుకున్నారు. అంటే అగ్నిహోత్రాలు పూర్తి చేసుకున్నారు. అందరూ నిశ్శబ్దంగా కూర్చున్నారు. భరతుడు ప్రారంభించాడు. ఇదిగో ఈ మా అమ్మ ఈ రాజ్యాన్ని నాకు ఇచ్చింది. దాన్ని నేను అకంటక భోగ్యంగా నీకు ఇస్తున్నాను. వరద ఒత్తిడికి వంతెనలా ఈ రాజ్యఖండాన్ని నేను నిలద్రొక్కలేను. నేను కాదు, నీకంటే భిన్నుడెవరు నిలబెట్టుకొనలేడు. అలాగే ఎవడు ఎల్లప్పుడూ పరులతో కలిసి వారిని జీవింపచేస్తూ తాను జీవించునో అట్టివాడు సుజీవుడు. ఎవడు పరులను జీవింపచేయలేడో వాడు దుర్జీవి. అంటే వాడు మాత్రమే జీవిస్తూ భోగాదులను అనుభవిస్తూ ఎదుటివాని గురించి ఆలోచించడో వాడు, వాని యందు భూతహితము లేదు. అట్టివాడు నాయకునిగా ఉండదగడు. మేమందరము మా కొరకు మాత్రమే జీవించుట తెలిసిన వాళ్ళము. మేమెవరినీ జీవింపచేయలేము. నీవు పరులతో కలిసి జీవించుట నెరిగినవాడవు. వారి సుఖములకు ఆనందించువాడవు. వారి కష్టములను నీవిగా భావించువాడవు. సర్వభూతహిత రతుడవు కనుక మహాపురుష, ఏ పురుషుడు మొక్కను నాటాడో వాని చేత అది వృద్ధి పొందింది. ఎంతగా వృద్ధి పొందింది అంటే రూఢస్కంధమైన ఆ మహావృక్షము ఏ పొట్టివానికి అధిరోహణ యోగ్యం కానట్లుగా ఎదిగింది. అందుకే కాళిదాసాదులు సాలప్రాంసు సుర్మాహుబాహు అంటూ ఉంటారు. ఇప్పుడు ఆ చెట్టు ఒక పువ్వు ఒక పండు లేకుండగా వాడిపోతూ ఉంటే వృక్షాన్ని పెంచిన వానికి ఆనందం ఉంటుందా? కనుక మహాపురుష, దశరథ మహారాజు నిన్ను ఆ దృష్టితో సర్వలోక పాలకునిగా కనిపించాడు. మా వామనులాయన ఆశయాన్ని నెరవేర్చుటకు సమర్థులు కారు. మహారాజు వేసిన వృక్షానికి ఫలపుష్పరాహిత్య స్థితి వస్తుందని అనుకోలేదు. కనుక అయోధ్యాధీపుడు అయి తండ్రిని సంతోషపెట్టు అని ప్రార్థిస్తూ ఉంటే నగర జనులందరూ అవును అవును అంటున్నారట. అలా దుఃఖిస్తున్న భరతుణ్ణి చూసి ఆత్మవంతుడైన రామచంద్రమూర్తి, అంటే రాగద్వేషాలకు శోకమోహాలకు అతీతుడైన పరమాత్మ భరతుణ్ణి మనోవైకల్యాభ్యాన్ని పొందినవాడినా ఆశ్వాసిస్తున్నాడు. తమ్ముడు, తనకు తానుగా ఎవ్వడూ స్వేచ్ఛ కలవాడు కాడు. పురుషుడు అంటే జీవుడు ఎప్పుడూ అస్వతంత్రుడు. వాడిని ఇదే ఇక్కడ నుండి అక్కడికి, అక్కడి నుండి ఇక్కడికి లాగుతూ ఉంటుంది. నన్ను అయోధ్య నుండి అడవులకు, నిన్ను కైకేయి దేశం నుండి అయోధ్యకు రప్పించిన వాళ్ళు అమ్మ నాన్న కారు, దైవమే అలా చేసింది. కనుక దీనికి అమ్మ కైకేయి, తండ్రి దశరథులు కర్తలు కారు. అలాగే సర్వ నిచయములు అంటే సంపాదింపబడిన సర్వధనములు క్షయాంతములు అంటే నశించే లక్షణం కలవి. ఎలా?
తింటే అయిపోతాయి, దాస్తే దొంగలో రాజులో ఎత్తుకుపోతారు. అలాగే బాగా ఎత్తుగా ఎదిగితే క్రింద పడక తప్పదు. అత్యున్నత పదవులను అలంకరించిన బ్రహ్మేంద్రాదులు కూడా తమ తమ పదవులు అంతమందు పతనమవుతారు. సంయోగ అంటే భార్యాపుత్రాది సంబంధ రూపమైన కలయికలున్నాయే అవి విప్రయోగాంతాలు, అంటే వియోగం పర్యవసానంగా కలిగిన బంధాలు. జీవితమున్నదే మరణమే పర్యవసానంగా కలది. రాజ్యం పోయినా జీవితం పోయినా అది సహజ విషయమే కానీ వికృతి కాదు. చావకుండగా బ్రతకాలని అనుకొనడమే వికృతి. పండిన పండుకు పడిపోతాననే భయం కంటే వేరే భయం ఏమీ ఉండదు. పుట్టిన మనిషికి చనిపోతాననే భయం కంటే వేరే భయం ఉండదు. మేడ ఎంత దృఢంగా కట్టబడినా జీర్ణమై నశిస్తుంది. అలాగే మనుష్యులు ముసలితనాన్ని పొంది మరణాన్ని పొందుతారు. వెళ్ళిన రాత్రి తిరిగి రాదు. సముద్రంలో కలిసిన యమునా జలం వెనక్కి రాదు. సర్వప్రాణులకు రోజులు గడుస్తున్నాయి. గ్రీష్మతాపానికి నీరు ఆవిరైనట్లు ఆయువు నాశనం అవుతోంది. అది తెలియదు. నీటి ఆవిరి కంటికి కనబడదు. చెరువింకితేనే కానీ అసలు విషయం తెలియదు. వయసు కూడా అంతే. దాన్ని ఎవరైనా జ్ఞాపకం చేస్తే కానీ తెలియదు. ఎవరూ అక్కర్లేదు, మన దుఃఖమే మనకు జ్ఞాపకం చేస్తుంది. ఎంత వయసు ఆవిరైందో అప్పుడు తెలుస్తుంది. నీకోసం నువ్వేడు, ఇంకో దానికోసం ఎందుకు ఏడుస్తావు? వెళ్ళిన ఆయువు ఎలాగూ వెళ్ళింది, ఉన్న ఆయువు వెళ్ళిపోతుంది. దీన్ని దాచటం కుదరదు. అందుకని నీ రాజ్యం పోయింది, నాకేదో వచ్చింది, ఈ దుఃఖాన్ని వదిలిపెట్టు. పరలోక చింతన చెయ్యి. అప్పుడు పోయింది లేదు, వచ్చింది లేదు అని తెలిసి శాంతి కలుగుతుంది. మృత్యు అనేది ఎప్పుడూ కూడా ఉంటుంది. మనం కూర్చుంటే అది కూర్చుంటుంది. నువ్వెంత దూరం నడిచినా అది నీతోటి నడుస్తూనే ఉంటుంది. కనుక రాజ్య సంయోగ వియోగ దుఃఖాన్ని వదిలిపెట్టు. నాకు పోయింది, నీకు క్రొత్తగా వచ్చింది ఏదీ లేదని తెలుసుకో. అప్పుడు మృత్యుభావం వంటి దుఃఖం నశిస్తుంది. మనసుకు ఆనంద స్థితి తెలుస్తుంది. శరీరం ముడతలు పడింది, జుట్టు తెల్లబడింది, శరీరానికి ముసలిదనము వచ్చింది. అయినా ఏదో చేసి ప్రభావాన్ని పొందాలని కోరిక. ఏం చేస్తాడు? ఇంకొక రోజు బ్రతకాలని అనుకుంటాడు. సూర్యోదయాన్ని చూసి సంతోషిస్తాడు. ఎందుకు? ఈవేళ నా పుట్టినరోజని. సూర్యాస్తమయాన్ని చూసి సంతోషిస్తాడు. ఎందుకు? రేపు నా పుట్టినరోజని. కానీ ఈ రెండూ నా జీవితానికి క్షీణత్వాన్ని కలిగిస్తున్నాయని గ్రహించడు. అందుకని దుఃఖాన్ని కలిగించే ఆనందాలను అనుభవిస్తాడు. అసలు ఆనందం ఏమిటో దాన్ని గ్రహించడు. కనుక ఈ సంబంధాలు వరద వచ్చింది, అడవులను కూల్చింది. అక్కడా అక్కడా కొట్టుకుని వచ్చిన పుల్లలు కొంత దూరం కలిసి ప్రయాణం చేసేయి.
ఏదో అడ్డు తగిలింది, మళ్ళీ విడిపోతాయి, విడిపోయి కొట్టుకుపోతాయి. కాలప్రవాహము జన్మ ప్రవాహము అట్టివే. కనుక భార్యాపిల్లలు, సోదరులు, ధనాదులు అన్నీ అంతే, కలుస్తాయి, విడిపోతాయి. విడిపోవటం స్థిరం. విడిపోయినది విడిపోయిన దానితో కలవదు. రాజ్య సంపద నిన్ను చెందటం, మళ్ళీ అది విడిపోవటం అన్నీ అంతే. కనుక మనకున్న కోరిక ప్రకారం కలిసి ఉండటంలోనూ మన సామర్థ్యం లేదు. చచ్చిన వాని గురించి ఏడ్చి తిరిగి బ్రతికించుకునే సామర్థ్యము లేదు. కనుక మనం సంతోషించదగినది ఒకటే, మన తండ్రి గారు ధర్మాత్ముడు, శుభక్రతువులను చేసి దక్షిణాలనిచ్చి పాపరహితుడై స్వర్గగతుడయ్యాడు. అలాగే రాజ్యపాలన విషయంలో కూడా సేవకులను జీతాలతో, ప్రజలను పాలనతో, ధర్మ సంబంధమైన అర్ధ ఆచారాది వ్యవహారాలతో సుఖపెట్టారు, స్వర్గాన్ని పొందారు, ఉత్తమమైన ఆయువును పొందారు, ఆయువుతో పాటు భోగాలను అనుభవించారు. ఆయన గురించి మనం దుఃఖింపవలసిన అవసరం లేదు. కనుక నీవు స్వస్థతను పొందు, శోకాన్ని విడిచి అయోధ్య చేరు. తండ్రి చేత నియుక్తుడవైన ఈ విధంగా ఉండు. నన్ను ఆయన ఎక్కడుండమన్నారో అక్కడుండి ఆయన ఆజ్ఞను పాలిస్తాను. ఇలా మాట్లాడి ముహూర్తాది ద్విరరామ రామః ఒక క్షణకాలం ఆగాడు. ఈ రోజుకి ఇక్కడ ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.